Praise the Lord. Good morning. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున మీ అందరికీ కూడా ఉదయకాల శుభములను తెలియచేస్తూ ఉన్నాను. యేసుతో అనుదిన ఆత్మీయ ప్రయాణం నాతో పాటు అనుదినము కొనసాగిస్తున్నటువంటి నా ఆత్మీయమైన సహోదరి సహోదరులందరికీ కూడా ప్రభు పేరిట ప్రత్యేకమైన శుభములను తెలియచేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించునుగాక. నేటి దినవాక్యము మొదటి యోహాను రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 4వ వచనము. చిన్నపిల్లలారా, మీరు దేవుని సంబంధులు, మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు గనక మీరు జయించి ఉన్నారు. హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని బిడలారా, ఈ ఉదయకాల సమయములో మనం ఎదుర్కొంటున్నటువంటి పోరాటములు, మనం ఎదుర్కొంటున్నటువంటి కష్ట నష్టములన్నిటికంటే కూడా ఉన్నతమైనటువంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నామని అద్భుతమైన వాగ్దానమును దేవుడు మన జీవితంలో అనుగ్రహిస్తూ ఉన్నాడు. చాలాసార్లు మానవులమైనటువంటి మన జీవితంలో ఏమీ సాధించలేకపోతున్నామని, ఏ పని చేసినా అందులో ఫలితము లేకుండా పోతుందనే ఆలోచనలు మనలను క్రిందకు పడిపోయేటట్లుగా చేస్తూ ఉంటుంది. ఎంతో కష్టపడి శ్రమపడి చేసే పనుల్లో విజయము చూడలేనటువంటి సందర్భాలు మన జీవితంలో లేకపోలేదు. కొన్నిసార్లు అయితే ప్రార్థనతోనే ప్రారంభించిన ఫలితము దొరకకపోగా నిరాశ ఎదురయ్యే పరిస్థితి మనకు కనపడుతూ ఉంటుంది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రార్థన చేస్తున్నప్పుడున్నటువంటి శక్తి సమస్యను ఎదుర్కొంటున్నప్పుడు మనలోని అవిశ్వాసం వలన మనము అనేక సార్లు బలహీనలము అయిపోతూ ఉంటాం. నేను చేయగలనా లేదా, నేను చేయలేనేమో, నేను చేసేది సరైనదో కాదో వంటి అనేకమైనటువంటి ప్రశ్నలు మన మనసులో మొదలయ్యేటువంటి అనేకమైనటువంటి సందేహాలుగా మారిపోతూ ఉంటాయి. విశ్వాసములో మనం బలహీనంగా ఉన్నప్పుడే మనకు అపజయాలు ఎదురవుతూ ఉంటాయని దేవుని యొక్క లేఖనము సెలవిస్తూ ఉంది. అయితే దేవుడిచ్చేటువంటి శక్తి సామర్థ్యాలు మనలను బలపరుస్తూ మనలోని విశ్వాసాన్ని మెరుగుపరుస్తుందని ఈ ఉదయకాల సమయంలో మనము గ్రహించాలి. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడని ఎప్పుడైతే మనము విశ్వాసం ఉంచుతామో ఏ సమస్యనైనా సాధించగల శక్తి సామర్థ్యాలు మనము కలిగి ఉంటాం. ఈ లోకంలో మనం ఎదుర్కొంటున్నటువంటి ఏ పోరాటము కూడా దేవుని కంటే గొప్పది కాదు. ఎప్పుడైతే మనము దేవుని యందు విశ్వాసం ఉంచుతామో ఈ సమస్యను జయించగలిగినటువంటి శక్తి దేవుడు మన జీవితంలో అనుగ్రహిస్తాడు. శక్తి కలిగినటువంటి విశ్వాసమే అనుదిన జీవితంలో ఒక చక్కటి బలమైన పునాదిగా మార్చివేయబడుతూ ఉంటుంది. ఉదాహరణకు ఒక చేప ప్రాణంతో ఉంటేనే నీటి ప్రవాహానికి ఎదురీదగలుగుతూ ఉంటుంది. ఒకవేళ దానిలో ప్రాణం లేకపోతే ఆ నీటి తాకిడికి ఎక్కడికో అక్కడికి కొట్టుకొని పోతూ ఉంటుంది. అదే విధముగా మన హృదయంలో నివసించుతున్నటువంటి యేసు ప్రభు వారు మనలో ఉన్నారన్నటువంటి సజీవమైనటువంటి విశ్వాసము మనలో ఉన్నట్లయితే ఎన్ని కష్టాలు వచ్చినా సరే, ఎన్ని అపజయాలు వచ్చినా సరే, ఎన్ని సమస్యల తాకిడికి ఎదురెళ్లాల్సుకొని వచ్చినా సరే ఛేదించగలమనేటువంటి సంకల్పాన్ని మనలో బలపరచబడుతూ ఉంటుంది. ఏ సమస్యనైనా సరే సులువుగా మనం ఎదుర్కొనగలిగినటువంటి ఖచ్చితమైనటువంటి నిశ్చయత ప్రభు మనకు కలగజేస్తూ ఉంటాడు. కనుకనే నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇట్టి అనుభవంలోనికి మనం ఎప్పుడైతే వస్తామో మన జీవితంలో ప్రతిదీ విజయముగానే మార్చబడుతూ ఉంటుంది. మనం ఏ సమస్యను చూసినా సరే మన సమస్య చాలా చిన్నదిగా, మనలో సమస్యను తీర్చేటువంటి దేవుడు చాలా ఉన్నతంగా కనపడుతూ ఉంటాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో మనలో ఉన్నటువంటి శక్తివంతమైనటువంటి దేవుని యందు మనం విశ్వాసం ఉంచగలిగినట్లయితే ఎంత కష్టపడినా, ఎంత శ్రమ వచ్చినా సరే ప్రభు నీకు అందులో జయమును, ఆశీర్వాదాన్ని అనుగ్రహించబోతున్నాడు. అట్టి కృపా, ధన్యత, ఆశీర్వాదము వాక్యం వింటున్న దేవుని పిల్లలైన మీ అందరికీ అనుగ్రహించబడునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకున్నతమైన ఘనమైన నామమును బట్టి మీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో మేము అనేకమైనటువంటి శ్రమలను చూసి, మేము ఎదుర్కొంటున్నటువంటి పోరాటములను చూసి, మేము ఎదుర్కొంటున్నటువంటి అపజయాలను చూసి కృంగిపోతూ మా విశ్వాస జీవితంలో పడిపోతున్నాం. నీ యందు మేము విశ్వాసము కలిగి జీవించేటువంటి హృదయాలను మీరు మాకు అనుగ్రహించండి. విన్న వాక్యము ప్రతి ఒక్కరి జీవితాలలో ఫలింపచేయమని నజరేయుడైన యేసుక్రీస్తును శక్తి కలిగిన నామములో అతి వినయముతో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభు మిమ్మలను మీ కుటుంబాలను దీవించునుగాక. ప్రేమతో మీ సహోదరి శిల్ప జోసెఫ్.